Markapuram division మరియు మండల పరిధిలోని ఏపీ ఇరిగేషన్ R&B NSP డిపార్ట్మెంట్లో పనిచేయుచున్న వర్క్ చార్జ్ సిబ్బందికి ఇంటి స్థలాలు మంజూరు చేయాలని ఆలేటి నాగయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయంలో మీకోసంలో కార్యక్రమంలో ఇరిగేషన్ R&B NSP డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వర్క్ చార్జ్ సిబ్బందికి ఇంటి స్థలాలు మంజూరు చేయాలని యూనియన్ నాయకులు సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాగ్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆలేటి నాగయ్య మాట్లాడుతూ మార్కాపురం సబ్ డివిజన్ నందు సుమారు 20 సంవత్సరాల నుండి ఏపీ ఇరిగేషన్ R&B NSP డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తున్నామని, తామందరం పేద కుటుంబాల వారమని, తమకు ఇక్కడ ఇంటి స్థలాలు ఇప్పటివరకు లేవని, తమ యందు దయ ఉంచి ప్రభుత్వం ఇంటి స్థలాలు మంజూరు చేసి తమని ఆదుకోవాలని సందర్భంగా వారు ప్రభుత్వాన్ని విన్నవించుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల వెంకట సుబ్బయ్య, మండల వెంకటేశ్వర్లు, సుభాని, ఆదిలక్ష్మి, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మార్కాపురం డివిజన్ పరిధిలో ఉన్న ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రంలో R&B and ఇరిగేషన్ NSPలో పనిచేస్తున్న ఉపచార సిబ్బందికి నివాస స్థలం కొరకై మరి గత 30 ఏళ్లుగా ఇక్కడ పనిచేస్తున్న ఉపచార సిబ్బందికి ఉండేదానికి నివాస స్థలం లేకపోవడం వలన గతంలో కలెక్టర్ గారికి కూడా అర్జీ ఇచ్చున్నాం. వారి మేరకు ఆర్డీఓ గారికి ఇవ్వమని చెప్పారు. ఆ తరుణంలో R&B and ఇరిగేషన్ NSPలో పనిచేస్తున్న ఉద్యోగులను కలిసి ఈరోజు మార్కాపురం డివిజన్ అధ్యక్షుడిగా నేను, అలాగే R&Bలో పనిచేస్తున్న బంగ్లా సుబ్బయ్య గారు సిబ్బందితో కలిసి ఈరోజు ఆర్డీఓ ఆఫీసులో లెటర్ ఇవ్వడం జరిగింది.